సొంత జిల్లాలో పర్యటించబోతున్నారు తెలంగాణ CM Revanth Reddy. ఇవాళ 1284 కోట్ల రూపాయల విలువైన పనుల్ని ప్రారంభిస్తారు. ఆ బ్రేకింగ్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటిస్తున్నారు తెలంగాణ సీఎం రేవంత్. జడ్చర్ల మండలం చిట్టబోయినపల్లిలో 200 కోట్లతో IIIT నిర్మించబోతున్నారు. దానికి సంబంధించి భూమి పూజ చేస్తారు. ఇక మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేయబోతున్న Young India integrated residential school, అలాగే 20 కోట్ల రూపాయలతో నిర్మించే ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ అదనపు తరగతి గదులకు శంకుస్థాపన చేస్తారు. యుఐడిఎఫ్ నిధులతో మహబూబ్ నగర్ నగరపాలక సంస్థలో చేపట్టే పనుల్ని ప్రారంభిస్తారు. 603 కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు, 220 కోట్ల రూపాయలతో త్రాగునీటి వ్యవస్థ మెరుగుపరచబోతున్నారు. 40 కోట్లతో నిర్మించనున్న నర్సింగ్ కాలేజ్ భవనానికి శంకుస్థాపన చేస్తారు. అనంతరం ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగిస్తారు CM Revanth. CM Revanth tour schedule ఎలా ఉంది, బహిరంగ సభ ఏర్పాట్లు, దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శివ అందిస్తారు. శివ,
CM Revanth Reddy పాలమూరు జిల్లా పర్యటనకు సర్వం సిద్ధమైంది. మధ్యాహ్నం తర్వాత హెలికాప్టర్లో జడ్చర్ల సమీపంలో ఉన్నటువంటి చిట్టబోయినపల్లికి చేరుకుంటారు. అక్కడ IIIT క్యాంపస్కి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటారు. బాసర IIITకి ఇక్కడ ఉన్నటువంటి కాలేజు క్యాంపస్గా పనిచేయబోతోంది. పాలమూరు జిల్లాకు ఈ IIIT క్యాంపస్ను చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఇక ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత అక్కడే విద్యార్థులతో ముఖాముఖి నిర్వహిస్తారు. ఆ తర్వాత నేరుగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చేరుకుంటారు. ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయబోతా ఉన్నారు. మొత్తం 1284 కోట్ల విలువైనటువంటి అభివృద్ధి పనులకు CM Revanth Reddy శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇందులో పలు కీలకమైనటువంటి అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి శాశ్వత తాగునీటి పరిష్కారానికి సంబంధించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. అలాగే ఈ మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి కూడా CM Revanth Reddy శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. అలాగే ఎంవీఎస్ డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి అదనపు తరగతి గదుల నిర్మాణానికి, దీంతో పాటుగా నర్సింగ్ కాలేజీ కూడా ఇక్కడే వర్చువల్గా శంకుస్థాపనలు చేయబోతా ఉన్నారు. అయితే ఆ తర్వాత ఈ ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభ వేదికగా ఆయన ప్రసంగించబోతా ఉన్నారు. అయితే పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి కీలకమైన అంశం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఇటీవలే రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైనటువంటి సందర్భం కనిపిస్తోంది. దానికి సంబంధించి ప్రధానంగా ఈ ప్రాజెక్టులో అప్రోచ్ విషయంలో జూరాల నుంచి తీసుకోవాలని CM Revanth Reddy ఇప్పటికే ప్రకటన కూడా చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. లేదంటే నార్లాపూర్ దగ్గర నుంచి అప్రోచ్ కొనసాగించాలనే అంశానికి సంబంధించి కూడా కొంత సందిగ్ధత అయితే కొనసాగుతుంది. ఈ తరుణంలో ఈ సభా వేదికగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, ఇతర రాజకీయ అంశాలకు సంబంధించి పలు కీలక కామెంట్స్ చేస్తారన్నటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇక సభ సంబంధించినటువంటి మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇటు జన సమీకరణను భారీగా చేస్తూ ఉన్నారు. జిల్లాల వారీగా వారికి సంబంధించిన ప్రత్యేకంగా కేటగిరీలుగా విభజించి వారికి సీటింగ్ కూడా అరేంజ్ చేసినటువంటి సందర్భం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇదే సభా వేదికగా మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి కావచ్చు, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీల ఎన్నికల శంఖారావానికి కూడా శ్రీకారం చుడతారన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే చెప్తా ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.